ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయంలో వరలక్ష్మి వ్రతానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున లక్ష్మీదేవిని నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల రోజు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వ్రతం చేయడానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చొని భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో వెనకాల కలసంతో అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం శుభప్రదం. కలస పూజ కోసం రాగి లేదా వెండి చెంబును తీసుకోవాలి. అలాగే రెండు కొబ్బరికాయలను తీసుకోవాలి. ఒకటి కలసం మీద ఉంచేందుకు, రెండవది అమ్మవారికి నివేదన చేసేందుకు. తరువాత మూడు జాకెట్ ముక్కలను తీసుకోవాలి. ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరో రెండు అమ్మవారికి చీరతో పాటుగా వాయనంగా ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలను వాయనంగా ఇవ్వాలి అనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొని పెట్టుకోవాలి. తరువాత రెండు పీటలను ఏర్పాటు చేసుకోవాలి. ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలసాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంటే కనుక కలసాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకును కూడా ఉపయోగించవచ్చు. తరువాత అరకిలో బియ్యాన్ని సిద్ధం చేసుకోవాలి. ఈ బియ్యాన్ని పీట మీద కానీ ఆకు మీద కానీ పోసి దాని మీద కలసాన్ని పెట్టాలి. తరువాత అరకిలో శనగలు సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు వీటిని ముందు రోజు రాత్రి నానబెట్టుకుని ఉంచుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన ముఖ్యమైన వస్తువు విడిపూలు. అమ్మవారిని ఐదు రకాల పూలతో అలంకరిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఐదు రకాల పూలు అందుబాటులో లేని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూలను సిద్ధం చేసుకోండి. అమ్మవారి చిత్రపటానికి వేసేందుకు, కలసానికి వేసేందుకు రెండు పూల మాలలను సిద్ధం చేసుకోవాలి. ఈ మాలలు తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపిండి, అమ్మవారి దగ్గర పెట్టడం కోసం రెండు పసుపు కొమ్ములు, అలాగే అమ్మవారి కలసానికి పెట్టడానికి పీటలకు బొట్లు పెట్టేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు పసుపు కుంకుమలు ఏర్పాటు చేసుకోవాలి. రెండు డజన్ల గాజులను అమ్మవారికి ముత్తైదువులకు వాయనం ఇవ్వడానికి సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి పూజలో ఉంచేందుకు ఒక ఎరుపు లేదా ఆకుపచ్చ లేదా పసుపు రంగు చీరను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి పటానికి పూసేందుకు, ముత్తైదువులకు పూసేందుకు గంధం సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి కలశానికి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చేందుకు మూడు డజన్ల తమలపాకులు సిద్ధం చేసుకోవాలి. రెండు డజన్ల చొప్పున అరటి పండ్లు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమల ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులలో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావాల్సినవి. ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజ గదిని అలంకరించేందుకు, కలసంలో ఉంచేందుకు మామిడి ఆకులను అందుబాటులో ఉంచుకోవాలి. తోర పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకు కట్టేందుకు ఐదు దారపు పోగులను సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని చెబుతుంటారు. కాబట్టి పాలతో తయారు చేసిన పానకాన్ని అమ్మవారికి నివేదించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి పెసరపప్పు నివేదించాలి అనుకుంటే ముందు రోజే పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఇక చలిమిడిని నివేదించాలి అనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం బూరెలను అమ్మవారికి నివేదించవచ్చు. ముఖ్యంగా పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, ఐదు రకాల పండ్లు, పంచదారను ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారికి నివేదించేందుకు మీ శక్తి కొలది పిండి వంటలు సిద్ధం చేసుకోవాలి. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే పూజా సామాగ్రిని కూడా పూజకు ముందు రోజే అందుబాటులో ఉంచుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందులు, దీపారాధన చేయడానికి వత్తులు, అమ్మవారికి తామర వత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెబుతారు. కాబట్టి పత్తి వత్తులతో పాటుగా తామర వత్తులను కూడా వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్దరిని, చిన్న పళ్ళెం పూజకు ముందే సిద్ధం చేసుకోవాలి. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసే సమయంలో మ్రోగించేందుకు గంట. ఇక వీటితో పాటుగా అక్షింతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఇవన్నీ పూజ గదిలో ఉంటాయి కాబట్టి వీటిని ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. పైన చెప్పిన వస్తువులన్నీ ఒక చోట సిద్ధంగా ఉంచుకుంటే పూజ సమయంలో ఎలాంటి హడావిడి లేకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.